ప్రవేశపెట్టిన బడ్జెట్ మరి తెలంగాణ ప్రజల ఆశలను వమ్ము చేసింది. ఏదైతే ఆరు గ్యారెంటీలతో అఫిడవిట్లు సమర్పించి ప్రతి దేవత మీద ఒట్టేసి వంద రోజుల్లోనే మేము అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఆరు గ్యారెంటీల పేరుతో ప్రజలకు హామీలు ఇచ్చి మరి వాటిలో ఏదో ఒక్కటి అమలు చేసి మిగతా అన్నిటికీ మంగళం పాడినట్టుగా ఉంది ఈ బడ్జెట్. మరి బడ్జెట్లో మరి ఆ పథకాలకు కేటాయింపులు లేకపోవడం చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే రైతు భరోసా ఇస్తా అన్నారు, పదిహేను వేలు ఎకరానికి ఇస్తా అని చెప్పారు, అది పన్నెండు వేలకు కుదించారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఎవరికి రైతు భరోసా ఇవ్వడం లేదు. అలాగే రైతు బంధు ముచ్చటే లేదు అందులో. అలాగే మహిళలకి ఇవ్వాల్సిన ఇంకా పథకాలు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పారు, కానీ దాని ఊసే లేదు. మరి వృద్ధులకు ఇవ్వాల్సిన పెన్షన్ను రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతా అన్నారు, ఆ నాలుగు పెంపు బడ్జెట్లో కేటాయింపులే లేవు. ఇలా అన్ని రంగాలలో మరి ఎటువంటి కేటాయింపులు చేయకుండా ఈ తెలంగాణ ప్రజలను చాలా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా ప్రజలందరూ గమనించాలి, వీరు కేవలం మోసపూరిత మాటలు మాట్లాడే అధికారంలోకి వచ్చారు. వీళ్లకు పాలన చేత కాదు, వీరి వల్ల ప్రజలకు ఎటువంటి న్యాయం జరగదు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇంకో విషయం మాట్లాడుతున్నాం బడ్జెట్ మీద కాకుండా, ఈ ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ పాఠశాల అని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి అందులో మన సిరిసిల్లకు మొండి చేయి చూపించడం జరిగింది. అది ఓన్లీ యాభై ఎనిమిది పాఠశాలలే కేటాయించారు. పదకొండు వందల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు కేటాయింపులు అని చెప్పి ఇచ్చి ఈరోజు బడ్జెట్లో మాత్రం అందులో నామమాత్రంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తే మరి ఇంకా నాలుగేండ్ల దాకా కూడా ఈ ప్రకటించిన యాభై ఎనిమిది పాఠశాలలే జరుగుతాయి తప్ప వీళ్ళు మళ్ళా రెండోసారి మనకి ఈ పాఠశాల వచ్చే అవకాశం లేదు. దయచేసి కాంగ్రెస్ పెద్దలైనటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ నుంచి ఉన్నటువంటి విప్పు ఆది శ్రీనివాస్ గారు దయచేసి ఈ ప్రాంత విద్యార్థులకు ఉపయోగపడేలా ఆ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను స్పెషల్ స్పెషల్గా ఆమోదం పొంది మరి ఇప్పుడన్నా పనిచేస్తే మీ పరిపాలనలో మరి కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాం. తప్పకుండా sircilla ప్రాంతానికి ఆ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంకో అంశం, ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అసెంబ్లీలో ఆమోదం చెంది మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తామని చెప్పి కాంగ్రెస్ పెద్దలు చెప్పడం జరిగింది. దానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. మరే ఏదో అసెంబ్లీలో బిల్లు పెట్టాం, ఆమోదించాం, ఇక మా పని అయిపోయింది అని చెప్పి కుకుంటే మరి ఆ ఏడాది నర్దగా స్థానిక ఎన్నికలు లేక మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ పాస్ కాక స్థానిక సంస్థలు నిర్వీర్యమైపోయినాయి. స్థానిక సంస్థలకు నిధులు రావడం లేదు. పరిపాలన లేక అధికారుల చేతిలో ఉండి ఒక లైట్ వేసే వాళ్ళు లేరు, ఒక మోరు తీసే వాళ్ళు లేరు, ఒక మంచినీరు సరఫరా చేసే లేని పరిస్థితులు ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో నెలకొన్నాయి. దయచేసి మీరు ఇప్పటికొచ్చి పదిహేను నెలలు అయిపోయింది, ఇప్పుడు బిల్లు పెట్టారు. మరి పదిహేను నెలల నుంచి అప్పుడు ఎన్నికలు నిర్వహించినా అయిపోయింది. లేదు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు అనుకున్నప్పుడు అప్పుడే ఈ బిల్లును ఆమోదం పొందినా బాగుండేది. కానీ ఇప్పటికి లేట్ అయింది. రేపటి నుంచి దాని మీద కార్యాచరణ ప్రకటించాలి. మరి ఎక్కడికంటే అక్కడికి మా నేతలు, మా పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుంది కాబట్టి బీసీ రిజర్వేషన్ను నలభై రెండు శాతం అమలు పరిచి ఆ తొందరలోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించి బీసీలకు రాజ్యాంగ పరంగా దక్కాల్సిన హక్కులను కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, నిజంగా బడ్జెట్ అనేది మా పేద ప్రజలకు నిరాశ మిగిలించింది. కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆశలను వమ్మి చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మండల్ శాఖ గెదవింకర్ రాజన్న గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్న ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మరి రాష్ట్రానికే గుండు సున్నా తెచ్చిన బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పదహారు నెలలు గడుస్తున్న ఆరు గ్యారెంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చని కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరి ఇప్పుడు మహిళలను కానీ, విద్యార్థులను కానీ, రైతులను గాను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క స్కీమ్ను కూడా విడుదల చేయని ప్రభుత్వం మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మా మహిళలకు జీవన భృతి కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు జీవన భృతి కింద ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు ఇదివరకు కూడా ఏ ఒక్కరికి కూడా ఇరవై ఐదు వందలు ఇచ్చిన పాపాన పోలేదు. మరి అంతేకాకుండా కేసీఆర్ గారు మరి కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇచ్చి ఒక ఆడబిడ్డ తల్లిదండ్రులకు భారం కావద్దని ఆ స్కీమును దేశంలో ఎక్కడ లేని ఆ స్కీమును కూడా ప్రవేశపెట్టి అదే స్కీము అదే ఫాలో అయ్యి మరి అదే లక్ష రూపాయలు ఇస్తుర్రు. కానీ ఈ పదిహేను నెలల్లో మరి పెళ్ళిళ్ళైన ప్రతి ఒక్క ఆడబిడ్డకు మరి తులం బంగారం ఆ లక్ష రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అంతేకాకుండా డిగ్రీ చేసిన ప్రతి అమ్మాయికి స్కూటీలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ స్కూటీలు ఎటు పోయినాయో. మరి అంతేకాకుండా ఈరోజు మరి అశోక్ నగర్లో మరి రాహుల్ గాంధీ వచ్చి ప్రతి ఒక్క విద్యార్థితోని మాట్లాడి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిర్రు అన్నది కూడా అది కూడా ప్రభుత్వం నిలదీ ప్రభుత్వం చూపించాలని చూస్తుంది. మా కేసీఆర్ గారు ఇచ్చిన పత్రాలను ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు.
మరి అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్క మహిళలకు కానీ వృద్ధులకు కానీ రెండు వేలు పెన్షన్ ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ వృద్ధులకు కూడా ఇరవై రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అంతేకాకుండా మొన్న మండలి సమావేశంలో జరిగిన మా కవితక్క గారు మరి రాష్ట్ర మహిళల గురించి అడుగుతూ ఉంటే మరి కంఠముక్తంగా పొన్నం ప్రభాకర్ గారు మరి మేము ఇవ్వలేము అని చెప్పడం జరిగింది. మరి ఇవ్వని ఆ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు రాజీనామా చేయాలి, మీతోని శాత కాకుంటే రాజీనామా చేయాలని మా మహిళల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
ఏర్పడ్డటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ముఖ్యంగా ఈనాడు రైతాంగానికి ఏదైతుందో, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన మెట్ట ప్రాంతమైనటువంటి మన ప్రాంతానికి సాగునీటికి తాగునీటికి నీళ్లు తీసుకురావాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా కోటి ఎకరాల మాగానికి నీళ్ళు ఇస్తా అనే సంకల్పంతో ఆ రోజు దాదాపు మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినటువంటి ఘనత గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఈనాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదో చిన్న మాత్రం రిపేర్లు అయితే కేసీఆర్ గారి పేరును తీసేస్తా అని, కేసీఆర్ గారి పేరును పూర్తి స్థాయిలో చెరిపేస్తా అనే ఉద్దేశంతో ఆ దాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు మనకు చుక్క నీరు లేకుండా మన మన మానేరు ఈయన బోసిపోయిన పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది, సారీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఆనాడు మండు టెండలో మన బ్రిడ్జి కింద పూర్తి స్థాయిలో నీళ్లు తెచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈనాడు చుక్క నీరు లేక రైతాంగం ఏదైతుందో పంటిల పంటలు కూడా ఒట్టకొచ్చిన పంటలు కూడా ఎండిపోతున్నాయి. అలాంటి పంటలు నీళ్లు లేక చాలా ఇబ్బందుల్లో పడుతున్నారు. ఈ వాటిని ఈనాడు ఏదైతే నష్టపరిహారం ఇచ్చి ఇప్పటి ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా రైతు బీ రైతు బీమా ద్వారా అప్పుడు ఏదైతే రైతు ఏ పరిస్థితుల్లో అయిందో చనిపోతే ఐదు లక్షల రూపాయలు గత పది రోజుల లోపలనే వారికి అందించినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈరోజు రైతు బీమాకు సంబంధించినటువంటి ప్రీమియం కట్టక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది రైతులు ఈరోజు చనిపోయినటువంటి వారి కుటుంబాల అగమైనటువంటి పరిస్థితి ఉంది. వీరందరిని ఆదుకొని రైతాంగానికి న్యాయం చేసి ఐ ప్రతి వరి పంటకు కూడా ఈరోజు ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇస్తా అని చెప్పి, ఈరోజు ఒక సన్నవడ్లకి ఇస్తా అని చెప్పి మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పటికైనా కూడా ఇప్పటి వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కి ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ముగిస్తాను.